శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సింగమలై కేసరి, దాపడిగిత్త కేసరి, ఎలపడిగిత్త సింగమలై. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ! కేకాహా! రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రతి బాగుందా ఇది? బాగానే ఉంది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత సింగమలై కేసరి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదహారు ఉన్న ఎదకన్నా.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ?
జత ప్రదర్శన తదుపరి ఐదవ జతగా ఆర్ఆర్ bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ వారు. త్రినేత్ర రుద్రనేత్ర రెడీగా ఉండాలి. ఆహా, నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింగమలై కేసరి, తెలపడిగిత్త సింగమలై, దాపడిగిత్త కేసరి. ఆ కేకా హా హా హా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆ ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సుబ్బారెడ్డి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత సింగమలై కేసరి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆర్ఆర్ bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి.
నాని నాని ఇట్రా ఇట్రా ఇట్రా, షార్ట్ వీడియో తెస్తారా? తొందరరా తొందరరా, స్కోర్ అవుతా దరిపోయింది వద్దు. దాడుండు నేను
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ జత వారు త్వరగా బయలుదేరి రావాలి.
వీడియో వస్తుందా? జరుగుతున్నాయి బిట్టు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ సోదరి గారు పెదగొట్టిపాడు.
ఆపి నువ్వు ఆపలేదా?
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దా నాని, ఇంక నేను తెచ్చాలే, కూర్చో. అది పక్కన పెట్టుకో, అది తీసుకొని పక్కన పెట్టు.
తొమ్మిదో జత కూడా వీరి జత ఇంకొక జత ఉందండి, మంచి కాంపిటీషన్ జత. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఏం చేస్తా? ఏమన్నారు అనుకో, నేనా తగ్గానా? తగ్గలా.
ఏమది ఎక్కువ గమనిస్తున్నాను.
తీసా.
రావాల ఐదో జత వారు R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారు
ఏదో ఉంది సంథింగ్ చెప్తాను, షార్ట్ వీడియో ఉందిలే,
రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి.
బాబాయ్, మా ఫ్రెండే ఈ అబ్బాయి.
పన్నెండవ రౌండ్
ఒక్క నిమిషం షార్ట్ వీడియో తీ.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. బాబీ అటువైపు నీళ్ళు పోయమాక.
బహుమతి దాతలకు, ఆహ్వానితులకు, పశుపోషకులకు మాత్రమే వేదిక ఏర్పాటు చేశారండి. ఇతరులు ఖాళీ చేయాలి. మరికొద్దిసేపట్లో ఆహ్వానితులు, బహుమతి దాతలందరూ కూడా వస్తారు. వారి గౌరవార్థం ఇతరులంతా కూడా ఖాళీ చేయాలి.
అది మర్చిపోయావు నువ్వు.
ఏం కాదు, నేను కవర్ చేశాను.
తీసుకున్నాను ఓకే. ఫోన్ మార్చు. ఆహా, ఫస్ట్
యాభై ఐదు, యాభై ఐదున్నర, ఆరు లోపు సార్ దూడ చెప్పు మంచిది. వ్యవసాయం
చెప్తాను. నేను ఫోన్ చేస్తాను పన్నెండు.
ఉంటావు మర్చిపోయినా నైట్.
ఫోన్ చేస్తాను.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ
వెనక్కి వచ్చింది.
పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత వారు ఆర్ఆర్ bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు త్రినేత్ర రుద్రనేత్ర బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇతరులు లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర స్వామి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా సింగమలై కేసరి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అడుగులు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.